హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన ఇంటిపైన కూరగాయలు ఉన్నాయి, ఆకుకూర ఉంది, జామకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి. ఇవన్నీ మనము ఈరోజు అరెస్ట్ చేసుకుందాము రండి. వా, జామకాయ ఎంత బాగుంది. ఇది చెట్టును తెచ్చినందుకు ఫలితం మంచిగా దక్కింది. ఎట్లా చూడు, లోపటనైతే తెల్లగా గువ్వం పోసుకొని మంచిగా అయింది కాయ. మిగడేమో తెల్లగా ఉంది లోపల గువ్వము, గింజలేమో ఎర్రగా ఉన్నాయి. ఎంత మంచిగా వెళ్ళింది చూడు జామకాయ. అబ్బా, ఈడ టమాటాలు ఇక చెట్టుకొక రెండు మూడు నాలుగు ఐదు వెళ్ళినా కానీ ఇక గుత్తులు గుత్తులు. వీటితోటి పడ్డాయి కానీ కాయలు అవునా, కాయలు కూడా వచ్చినాయి. కూడా కొన్ని ఉన్నాయి టమాటా. టమాటాలు చూడు గుత్తులు గుత్తులు, కత్తెరతో కట్ చేస్తే కత్తెరకే వచ్చినాయి. ఇక్కడ దోసకాయ ఉంది. అయ్యో, ఇంకా దోసకాయ కొంచెం గాయలు కొంచెం తెంపిన ఈరోజు. ఇక్కడ కొంచెం ఉన్నాయి టమాటాలు. కూర మాత్రం టేస్ట్ బాగున్నాయి, పుల్లగా మంచిగా ఉన్నాయి. ఇవి కూడా కొంచెం ఉన్నాయి టమాటాలు. ఇట్లా మందలేని కూరగాయలు పెంట పోసి వేసి తినము. ఎంత పుల్లగా ఉంటాయి అనుకున్నాం, చింతపండు ఉన్నట్టే ఉంటాయి పుల్లగా. టేస్ట్ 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 ఉంటుంది, రుచి పుల్లగా, మూడు రకాలు ఉంటాయి. ఎడొకటి తెంపుకుందాం. అయ్యింది, ఇంకా దూరగా అయింది, పంటకే వచ్చింది. మళ్ళీసారి మూడు కాయలు ఇచ్చినవి వచ్చినాయి. ఇగో టమాటాలకు వీటికి బలం సరిపోక నేను దీన్ని దీనికి బలం తక్కువైంది, ఇంకో ఇట్లా అయింది. ఎవరైనా మంచిగా కాపాడుకోవాలి చెట్లు వేసిన వాళ్ళు. మూడు కాయలే, మూడు కాయలకు వచ్చినాయి. ఇప్పుడు బడ్డకాయలు మంచిగానే ఉన్నాయి. ఇంకో మీకు చూపిస్తా, ఇగో మంచిగానే ఉన్నాయి మళ్ళీ బడ్డకాయలు. ఇప్పుడు వంకాయలు తెంపుకుందాము. తెల్ల వంకాయలు ఎంత బాగున్నాయి చూడు, లేతగా. ఈ చిన్నది దీనికి ఫస్ట్ ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ దీనికి వంకాయ, నల్ల వంకాయ. ఇంగో ఈ బకెట్లో వంకాయ చెట్టు ఎట్లా ఉంది చూడు, కుదురు కుదురుకే ఉంది. ఎన్ని పంగలు వచ్చినాయి చూడు. ఒక్కటి ఒక్కటి ఒక్క వంకాయ చెట్టు పెడితే దీనికి బలం సరిపోని బలం పెడుతున్నాం. ఇంగో లే ఇంకా కూడా ఇగో పూత, ఓ అన్ని పంగల్ పోసింది, పూత పిందెలు పడుతున్నాయి ఇప్పుడిప్పుడే. పూత పింద, ఒక్క వంకాయ పడ్డది ఫస్ట్ ఫస్ట్కి. పూత పిందెలు, పూతలు పడ్డాయి, పిందె సాగుతుంది ఇప్పుడిప్పుడే. లేత వంకాయ చెట్టు, దాన్ని పిక్కొచ్చుడే అయిపోతుందిగా. ఈడ కూడా వంకాయ చెట్టు ఈ బకెట్లో పూత ఉంది. ఇలా మూడు వేసిన వంకాయ చెట్లు. ఇంకా ఈడ వంకాయ, ఇదైతే చిన్న చిన్నప్పటి నుంచి కాస్తుంది చూడండి ఎంత. ఏదైనా కడుపు నిండా అన్నం తిని నీళ్ళు తాగి అన్నం తిని కష్టం చేస్తేనే ఇగో ఇట్లా ఉంటాయి. దీనికి కూడా పెంట పెంట మంచిగా పెంట పోసి నీళ్ళు పోస్తే రోజు ఒక పూట పోస్తున్నా, ఎంత మంచిగా అయింది చూడు. గ్రీన్ వంకాయ, ఇది గ్రీన్ వంకాయ ఇంకా ఎంత మంచిగా వచ్చింది చూడు, ఇంత పుచ్చు లేకుండా. ఇంకా ఈ వంకాయ చూడు ఎంత పొడుగుంది, నల్ల వంకాయ, పొడుగు వంకాయ. మనము పుచ్చులు వచ్చినాయి అనుకో, ఏమైనా పుచ్చు కనబడంగానే చెట్టు ఆకుకు ఏమన్నా ఆరి ఆ చెట్టు గిట్ట ఆరు పట్టింది అనుకో, ఇంత మనం బూడిది ఇంగువ నానబెట్టి ఇవాళ పొద్దుకంగా నానబెట్టామనుకో, రేపు పొద్దుగాల పోయాలి. పోస్తే దాని తెగులు అనేది ఇసుకపోతుంది. ఇంక చూడు ఈడ వంకాయ మంచిగా బలం పెడుతున్నావుగా, అందుకనే పొడుగు పొడుగు సాగుతున్నాయి. కూడా గ్రీన్ గ్రీన్ వంకాయను. ఇలా పాలకూర పోసిన ఒక వంకాయ చెట్టు ఇళ్ళ పెట్టినా, దీన్ని చూస్తేనేమో చిన్నగా ఉంది. ఈ వంకాయ పడి దీనికి చెట్టు పొడుగు వంకాయ పడి భూమి మీద పోటీ అయ్యింది. ఇంకో ఇక చూడండి, భూమి మీద పోటీ అయ్యింది వంకాయ. ఇక్కడ చూడండి, ఇంకా చెట్టు పొడుగు వంకాయ వంకాయ పెరిగింది, లేతగుంది. ఇంకా కూడా ఇంగో ఇవన్నీ పంగలేను. దీని తర్వాత పూత పూసింది, ఇగో ఇది ఒక పింద పడ్డది. అది ఎట్లా పంగలు పోస్తుంది. ఇంకా ఇంకో ఇంట్లో బెండ చెట్టు పెట్టినా. ఇవి నాటు బెండ బెండ చెట్లు. ఇంకో ఇట్లా పిందెలు పడతాయి, ఇంత ఇంత పొడుగా దీనికి ఉంటాయి. మీరు ఎవరైనా వేసిన వాళ్ళు జాగ్రత్త తెంపుకోవాలి. వీటికి ముండ్లు ఉంటాయి. నాటు బెండ గింజలు, ఈ కాయలు నాటు బెండకాయలు. ఇంకో ఈడ కూడా ఒకటి ఉంది. ఇంకో ఈయనేమో తోటకూర, ఇన్నేమో బెండ చెట్టు, ఇంకా నాటు బెండ. కొన్ని చిక్కుడుకాయలు తెంపుకుందాం. చీమలు ఉన్నాయి చూడు, పూతకు చీమలు వస్తాయి. ఇంకా నాలుగైదు ఇట్లలో పెడతానైతే మనకు సరిపోను కూరకెళ్ళు తేడాగా ఎట్లా ఉన్నాయి చూడు. ఇక్కడ కూడా కొంచెం అయితే తెంపుకుందాం. దీనికి మండలు పెట్టు. కొన్ని కాకరకాయలు తెంపుకుందాం. దీనికి ఇంకా పోలే. ఇంకో ఇట్లా ఇట్లా అయినాయి. మొదల కాడ కూడా వచ్చింది, మంచిగానే అయినాయి.
ఫస్ట్ కాకరకాయ చూడు.
కొన్ని ఏమో ముందుగా పెట్టిన అవి కొంచెం కొన్ని కొన్ని మండలు ఆరబట్టినాయి. మళ్ళీ వెనకసిరి లేత చెట్లు ఇవి. ఇవి లేత చెట్టు. ఇంకో ఇప్పుడు కాయ ఒక కాయ ఈరోజు కొన్ని కాయలు పడ్డాయి. ఇంకో అంతా ఇగో ఇగో పింద, ఇంకో ఈడ పింద, పూతలు పూసి పింద. ఇంకో దీనికి కూడా, ఇంకో ఈడ కూడా ఒకటి, ఇంకో ఈడ, ఇంకో ఈడ పడ్డాయి, ఇంకో ఈడ రెండు ఉన్నాయి. ఇంకా ఇంకో ఇంట్లో ఆగా మందార పువ్వుల్లో పెద్ద మందార ఇదే.
ఇదైతే ఏం పూలు పూస్తుంది, కింది నుంచి పై దాకా పూసుకుంటూ వచ్చింది. ఇది మందార చెట్టు, మందార ఇది మందార చెట్లే పెద్ద మందార, ఇది పెద్ద మందార బాగుంది చూడు పువ్వు. ఇప్పుడు కట్ చేస్తున్నాం మందార పువ్వుని. ఇంకో ఎంత పెద్దగా ఉంది. ఇంట్లోనే ఒకటి కొన్ని ఇది క్యాబేజ్ గింజలు పెట్టినా, ఇక చూడు క్యాబేజ్ చెట్టు ఇది. తోటకూర గింజలు ఆడోటి ఆడోటి పెట్టినా, పెడితే ఎన్ని పంగలు, చెట్టు మొత్తం పంగలే ఉన్నాయి. దీనికి బలం బాగుంది, చెట్టు మొత్తం పంగలే ఉంది. ఇప్పుడు మనం ఇది తెంపుకుందాం తోటకూర. ఎంత బాగుంది చూడు ఫ్రెష్గా, కూర కూడా భలే టేస్ట్ ఉంటుంది. ఇంకో ఇలా తెంపుకుందాము.
ఎండొస్తుంది.
చూడు తేటగా ఎంత ఫ్రెష్గా ఉంది, ఇంత పురుగు లేకుండా తెంపుకుందాం. ఇంకో తేడాగా ఉంది. ఇదేమో ఆలుగడ్డ చెట్టు, మళ్ళీ దాంట్లోనే ఇంకో లేతయి చిక్కుడు గింజలు పెట్టినా, ఇగో ఈ లేత చెట్లు ఈ పోయే వరకల్లా ఇది వస్తుందని చిక్కుడు గింజలు పెట్టినా. ఇంట్లో కూడా తోటకూర ఉంది, ఎంత పెసిగా చూడు. ఇంకో ఇంట్లో చిక్కుడు గింజలు చిక్కుడు గింజలు చిక్కుడు గింజలు పెట్టినా, మూడు చిక్కుడు గింజలు పెడితే మూడు మొలిచినాయి. ఇంట్లో వంకాయ నారు పోసిన, ఇది అయ్యింది. అండ్ల కొన్ని అండ్ల కొన్ని బకెట్లలో నాటు పెట్టినా, ఇంకా కూడా నాటు పెట్టాలి. ముదురు చెట్టు తీసేసి ఇంకా కూడా నాటు పెట్టాలి. ఇంకో ఇప్పుడు మెంతం కూర ఎంత పెసిగా ఉంది చూడండి. ఇంకో మెంతం కూర అట్ట డబ్బాలు అలికిన, డబ్బాలు లేవు బకెట్లు లేవు అనుకోకుర్రి. ఇట్లా ఈ డబ్బాల మెంతం కూర అలికితే ఎట్లొచ్చింది చూడండి, ఎంత బాగుంది. ఇరవై రెండు రోజులు ఇరవై రెండు రోజులకే ఇంకో ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ అరెస్ట్ చేద్దాం. ఇది బాగుంది బాగుంది ఫ్రెష్గా తోసు పోకుండా మొలిచినాయి. ఈ టమాటా నా గిన్ చెట్లను తీసి ఎరేకాయ ఎరేకాయ వేసే ఇంట్లో ధనియాలు అలకాలి ఈసారి. మళ్ళీ ఎంత బాగుంది. ఇరవై రోజులు సుఖాసి పంట ఇది. మెంతంది తొందరగా వస్తుంది. దీనికి వేస్తే ఉండదు చేయాలంటే. ఎంత లేతగుంది, గింత పురుగు దోమ ఏది లేదు దీనికి. ఇంకా ఎట్లా మొలిచింది, తోసు పోకుండా, గింజ తోసు పోకుండా. పెంట పోసినా మట్టి మంచిగా మక్కింది, అందుకని ఇలాగొచ్చింది. సగం డ్రబ్బు తీస్తేనే ఇంకో ఈ బుట్టెడు వెళ్ళింది, బుట్టి నిండా. ఇంకా కూడా సగం ఉంది, ఆ సగం కూడా దిద్దాం. ఎంత బాగుంది చూడు, ఎంత బాగా వచ్చింది చూడండి. చూసుకు చూడండి మీరేను. ఇంకో ఒక్క డ్రబ్బుల అట్ట డ్రబ్బుల మెంతులు అలికితే ఈ రెండు గుల్లలు, కూరగాయ గుల్లలు, ఈ రెండు గుల్ల ఆకుకూర గుల్లలు రెండు వచ్చినాయి చూడండి, మీరే చూడుర్రి. ఇంకా రెండు గుల్లలు వచ్చినది మెంతం కూర.
చీమకాయలకి అయితేనే.
ఇలా కూడా ఈ డ్రబ్లో కూడా ఉంది మెంతం కూర. ఇప్పుడు దీన్ని తీద్దాం. ఇక పక్కన అపార్ట్మెంట్లలో పెండ్లి అవుతుంది ఇది, అందుకనే ఆఫ్ చేస్తున్నాము వీడియో, లేకుంటే ఇదంతా అయిపోయిన దాకా చూపిద్దాం మీకు. ఇంకో ఎట్లొచ్చింది చూడండి. ఎంత పొద్దుగాల వచ్చినా బండ్ల సప్పుడు, ఇప్పుడు పెండిల సీజన్, బ్యాండ్ల సప్పుడు, బస్సుల సప్పుడు, ఇవన్నీ శబ్దం. ఇలా ఎనిమిది గంటలకే వచ్చినాం ఇళ్ళకు. ఇంకో కొత్తిమీర ఎట్లా ఉంది చూడు. ఇంకో దీన్ని మొన్ననే తీసేది ఉండే. ఇప్పుడు కొత్తిమీర తెంపుకుందాము. ఇక్కడ ఏ మెల్లు, అప్పుడు మందులేని కొత్తిమీర ఎట్లా ఆసన వచ్చేది, ఇప్పుడు అట్లా ఆసన వస్తుంది. ఇంకో మందు లేదా ఏం లేదా, ఎంత మెల్లు వస్తుంది చూడు. అబ్బా మీరు చూడరు ఎంత వెళ్ళింది. కంకెడు నెల రోజులకు వచ్చేటట్టు వచ్చింది, కంకెడు వచ్చింది. ఈ గుల్లెడు వచ్చేస్తుంది.
ఇంకో ఈడ తెంపుతా ఉంటే ఇట్లా ఎగురు వచ్చింది, తెంపుకుందాం. ఇసుడు తెంపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చిన్న చిన్నగా ఉంది కాలేదు అనుకోవద్దు, తెంపుతా ఉంటే వెళ్తూనే ఉంటుంది. నీళ్ళు పోయాలి, ఇంత పెంట వేయాలి, పిడికడు పిడికడు చెట్టును బట్టి పెంట వేయాలి. ఇటువంటి కూర ఆకుకూర తిన్నా కానీ కాళ్ళ నొప్పులు ఉండయి, మనిషికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఎవరైనా ఒక్కరికే కాదు. ఇక ఇంకో ఇంకో ఇట్లా తెంపుతుంటే ఇగో ఇసోటి చెట్లు మళ్ళీ ఎగురు పెట్టినాయి, మళ్ళీ కూడా తెంపుకుంటూనే ఉండాలి. ఇంకో ఈడ కూడా కొద్దిగా ఉంది. ఈ చెట్టుకి ఎన్ని పంగలు వచ్చినాయి చూడు. చెట్టును కట్ చేస్తే ఇంకా చూడండి ఐదు పంగలు వచ్చినాయి. మిరప చెట్టు చూడు, దీన్ని కాయలు తెంపినాక దీన్ని అన్ని కట్ చేసిన, కట్ చేస్తే ఇంకా ఇలాగా పూత పిందెలు కొమ్మల కానించి జాగినాయి పూత పిందెలు. కొద్దిగా శాంచ పూలని తెంపుకుందాము. ముదురు ముదురు మండలు తీసేస్తే ఇట్లా ఎగురు పెడుతుంది చెట్టు. కొన్ని పూలు ఉన్నాయి, అంతా లేత తోట. ఈ తెల్ల చేమంచలు కానీ చిట్టి చిట్టి చేమంచలు ఇవి. ఇది కూడా పచ్చ చేమంచలు, చిట్టి చిట్టి చేమంచలు. దీని ముదురు మండలు తీసేస్తే ఇట్లా ఇట్లా ఎగురు వచ్చింది. దీనికి అన్ని మొగ్గలే, చెట్టు కంటే ఎక్కువ మొగ్గలు ఉన్నాయి చూడండి, మీరే చూడండి. ఆకుకూర, టమాటాలు, వంకాయలు, కాకరకాయలు, కొత్తిమీర, కొన్ని పువ్వులు, ఇవన్నీ ఈరోజు అరెస్ట్ చేసిన. ఇప్పుడు ఎన్నెన్ని కూరగాయలు ఉన్నాయో చెప్తా. పాలకూర, పాలకూర ఈ పాలకూర కూడా మీకు వండి చూపిస్తా, ఇండ్లదేను మా ఇంకా వీడియోలో పెడతా. ఇది పాలకూర. పాలకూర చూడండి ఎంత పెషిగా ఉంది, మీకు కూడా కనబడాలిగా తెలవాలిగా. ఇంకో ఇలాగా యాభై రూపాయల డబ్బులలా యాభై రూపాయల డబ్బులలా అలుక్కున్నాం అనుకో, కొత్తిమీర, తోటకూర గింజలు, మెంతం కూర, పుదీనా, ఇవన్నీ ఇవన్నీ కూరగాయలు ఈ యాభై రూపాయల డబ్బులల్లా కొంచెం ప్లేస్ ఉన్నా బాల్కాన్లా అలుక్కొని పక్కకు పెట్టుకుంటే మనకు రోజొక్క డ్రబ్బు మనము తెంపుకోవచ్చు. ఎంత టేస్ట్ టేస్ట్ ఉంటుంది, రుచి రుచి చూడడానికైనా ఫ్రెష్గా ఎంత బాగుంది చూడు. నీకు వంద రూపాయలు పెట్టినా ఇంత మందయ్యని కూరగాయలు, వంద రూపాయలు పెట్టినా ఇటువంటి కూరగాయ నీకు దొరకది, ఏడ దొరకది. ఇగో ఇది ఇది పాలకూర, ఇది మెంతం కూర, రెండు బుట్టలు వెళ్ళింది. ఓ కొన్ని పూలు, కొత్తిమీర చూడు ఎంత వెళ్ళింది, ఇక ఎంత వెళ్ళింది, ఎంత కొత్తిమీర వెళ్ళింది చూడు. బుట్టెడు బుట్ట కాకపోతే చిన్నగా ఉంది, బుట్టెడు వెళ్ళింది. ఈ తోటకూర చూడు, ఓరి దేవుడో, ఈ తోటకూర ఎంత తోటకూర. ఇంకా మేము అది వినాం ఇట్లా కిందికి అంత తోట ఫ్రెష్గా బాగుంది. కొన్ని టమాటాలు, కొన్ని బెండకాయలు, కొన్ని దొండకాయలు, కొన్ని ఏమో వంకాయలు. ఇగో జామ పండు ఎంత మంచిగా ఉంది, ఎంత బాగుంది చూడు జామ పండు.
ఇంతవరకు నా ఈ తీర్ల వంకాయలు, టమాటాలు, కాకరకాయలు ఇంతవరకు ఈరోజు మనం మన తోటలో అరెస్ట్ చేసినాము. మా ఏరియా మొత్తము చెప్పిన కానుంచి చూడురి ఎన్ని వెళ్తున్నాయి ఏమనేది చూసి దాన్ని మీకు మీకు కూడా తెలుస్తుంది. ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, వీడియో చూసి వదిలేయకుర్రి.